శ్రీకాళహస్తి బీసీ బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురైన విద్యార్థులు.
శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగు గంగా కాలనీలో ఉన్న బీసీ బాలికల హాస్టల్లో ముగ్గురు విద్యార్థినులకు ఫుడ్ పాయిజన్ అయింది. అది గమనించిన హాస్టల్ సిబ్బంది వారిని హుటాహుటిన శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వారిని పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీ బాలికల హాస్టల్లో ఫుడ్లో జెర్రి పడిందని, అది గమనించకుండా ఆహారాన్ని విద్యార్థినులకు వడ్డించడంతో ముగ్గురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారన్నారు. అందుకు కారణమైన హాస్టల్ వార్డెన్పై వెంటనే చర్యలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా హాస్టల్ పిల్లలను పక్కనే ఉన్న భవనంలోకి మార్చడం జరుగుతుందన్నారు. బిల్డింగ్ పై పెచ్చులు ఊడిపడుతుండటంతో ఆపై పెచ్చుల నుండి జెర్రీ వంటకాలలో పడి ఉండవచ్చని ఆయన తెలిపారు. దీనిపై జిల్లా కలెక్టర్, మంత్రులతో మాట్లాడి హాస్టల్ అన్నింటినీ తనిఖీలు చేసి ఇలాంటివి ఎక్కడ కూడా జరగకుండా చూస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఏరియా ఆసుపత్రిలో విద్యార్థినులకు మంచి వైద్యం అందించి సాయంత్రం డిశ్చార్జ్ చేసి పంపించాలని డాక్టర్లను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, కాసారం రమేష్, ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరూ టిఫిన్ పెట్టుకున్నారు సార్. అంటే మా బ్యాచ్ వాళ్ళు లేట్ అయ్యారు.
హ్మ్.
మేము త్వరగా ప్లేట్ కడుక్కొని ఫుడ్ పెట్టుకున్నాము. సరే అని తింటూ ఉండగా నా ప్లేట్లో సగం తినేసాను. చూడగా నల్లగా ఏదో కనిపించింది. సరే అని దబిడ తీసి చూడగా జర్రి ఉండింది. మా ఫ్రెండ్స్ అప్పటికి ఎవరు తినలేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళందరూ పడేశారు పెట్టుకునింది.
హ్మ్.
ఆ అక్క వాళ్ళ రూమ్లో రూమ్లో కూర్చొని తినడం వల్ల అక్క పూర్తిగా తినేసింది.
హుహు.
మా ఫ్రెండ్ సగం తినింది. ఆ అమ్మాయి కూడా స్టమక్ పెయిన్. మా మా బ్యాచ్లో ఎవరికి ఏం లేదు. కానీ తిన్న ఒక టెన్ మినిట్స్లో, నాకు టెన్ ట్వంటీ మినిట్స్లో హాస్టల్లోనే వామిట్, గ్రీన్ కలర్లో వామిట్ స్టార్ట్ అయింది. ఒకసారే కదా అని వదిలేసి కాలేజ్కి స్టార్ట్ అయ్యాం. వెళ్తూ ఉండగా సడన్గా దావలో మళ్ళీ వామిట్స్ రావడం స్టార్ట్ అయింది.
హ్మ్.
కాలేజ్లో ప్రేయర్ జరుగుతుండగా కళ్ళు తిరిగి పడిపోయాను.
బాగానే ఉంది, మామూలుగా తీసుకోండి.
సో అలా టీచర్స్ తీసుకుని వచ్చారు.
ఓకే.
అవును సార్, మీరు చెప్పింది కరెక్ట్. ఈ హరే కృష్ణ ట్రస్ట్ ద్వారా కానీ మనం పెట్టుకెళ్తే మీకు ఎక్కడ కూడా స్టేట్లో మొత్తం ఇచ్చిపడేయండి. ఎస్టీ వాళ్ళు అన్- అందరికి కూడా మనం ఇక్కడి నుంచి అన్న క్యాంటీన్ పెడతాం, ఫుడ్ సరిపోతుంది. ఇది ఇంకోటి సార్, బిల్డింగ్ చేంజ్ చేయాలి సార్. ఇప్పుడు ఉండే పిల్లలు పిల్లలు ఏదైతే ఉన్న స్కూల్లో ఉన్నారో ఆడంతా కూడా పెంకులు పడిపోయి సార్ కూలే పరిస్థితి ఉంది అక్కడ. పక్కన ట్వంటీ రూమ్
మరి
By small request, N T R ఉంది కదా ఫుడ్ ఉంది క్యాంటీన్, ఎన్టీఆర్ క్యాంటీన్ కానీ ఇవన్నీ కానీ సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్ అంటే ఫుడ్గా సప్లై జరిగితే this will be solved. Anna canteen ఎట్లా ఫుడ్ పెడతాము అదే ఫుడ్ వీళ్ళకి పెట్టి, మీరు వాళ్ళు అన్నారు నాకు నాన్ వెజ్ పెట్టకపోయినా పర్లేదు, ఏం పర్లే, మంచి ఫుడ్ పెట్టండి అని వాళ్ళ రిక్వెస్ట్. ఇప్పుడు పాసిపోయిన ఫుడ్ పెట్టండి వాళ్ళు మనుషులే చేస్తారు. మనం ఇంత ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఇంత చేస్తున్నాం, but still they are not happy అంటే అట్మోస్ట్ ఇది. మొన్న కూడా అని అనితక కూడా పోయినారు హోమ్ మినిస్టర్ గారు, అదే ఇష్యూ జరిగింది బొద్దింక ఈరోజు జరిగింది. ఈ జరిగింది బాధాకర విషయమే, బట్ నీ వల్ల మొత్తం స్టేట్లో మార్పిస్తా, రోజు ధర్నా చేస్తా, కొట్టాడతా, మంచి ఫుడ్ మీకు వచ్చేట్టు చేస్తా. ఈ హాస్టల్ కూడా మీకు రెండు రోజులు మొత్తం మార్పించి ప్రాపర్గా మీకు అరేంజ్మెంట్, బాత్రూమ్స్ అన్ని కూడా బాగా చేస్తాం. మనం ఇది రిపేర్ చేయాలి.
ఈ తెలుగు క్వార్టర్స్లో పెట్టారు. Old forty thirty five years building పడిపోతుంది చేద్దాం
అది బాగా షిఫ్ట్ చేసి వీళ్ళందరినీ లేదు మార్చేసారు, పోతా పోతా చూసేసి మీరు వెళ్ళి చూడండి, వెళ్ళండి, నేను రేపు రెండు వస్తాను, మీరు వెళ్ళి పర్సనల్ చూసుకోండి.
ఆ బిల్డింగ్స్ బాగలేవు సార్.
కరెక్ట్గా చెప్తాను, will give you funds, whatever you need to take, but I want you to visit every hostel in next coming one week. Every hostel you have to go, report to me which is which hostel is good, which hostel is bad, where they are serving food, proper food, check every and give me report. You can talk to C M also, I talk to concerned minister also. This has to be eye opening for the entire state, not only Kalahasti. This has to be eye opening. ఎందుకంటే మొన్న అనిత కబుర్ పోయినప్పుడు పొద్దుకి ఏంటండి, ఈరోజు ఇదేంటండి, ఇక వాళ్ళు ఎవరో ఒకరు చచ్చిపోయే వరకు మన ఇంటికి వెళ్తామా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధి చేసినప్పుడు మనకేమొచ్చింది కాడు, మనం పోయి తిరిగి చూసుకుంటే బాగాలేకపోతే ఆయన ఫండ్స్ ఇస్తాడు కదా మనకి. ఆయన ఫండ్స్ ఈను అంటే వేరే కదా, నేను ఫండ్స్ ఇస్తాను, ఉపయోగ ఇట్లా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫండ్స్ పాప పిల్లలు బాగా చేస్తే మన దానికన్నా ఏం కావాలి మనం చెప్పండి. Very serious about this. Give me report. శ్రీకాళహస్తిలో ఒక సెకండ్ బ్రేక్. హాస్టల్లో మహిళా బీసీ హాస్టల్లో ఫుడ్లో జర్రి పడిందని, దాంట్లో కొద్దిగా పాయిజనస్ కలవడం అనేది జరిగింది వాస్తవం. దానికి మొత్తం రెస్పాన్సిబిలిటీ కూడా మేము గవర్నమెంట్ సైడ్ నుంచి తీసుకుంటా ఉన్నాం. ఇటువంటి జరియాలు జరగకుండా కలెక్టర్ గారితో మాట్లాడడం, మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. కన్సర్న్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ ఎవరైతే సంబంధించిన ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని పిలిపించాం. ఇంకటి నుంచి మేము కూడా అప్రమత్తంగా ఉంటాం.
ఎందుకంటే పిల్లలతో ఇలా జరిగిందంటే చాలా బాధగా విషయం. ఎందుకంటే నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి జరిగితే ఎట్లా ఉంటుందో అదే రకంగా నాకు బాధగా ఉంది. తప్పకుండా దీని మీద చర్యలన్నీ కఠిన చర్యలు ఉంటే తీసుకుంటాం. అట్నే అక్కడ ఉన్న వార్డెన్ సస్పెండ్ చేయడం జరిగింది. అట్నే ఇమీడియట్గా కలెక్టర్తో మాట్లాడి, మంత్రితో మాట్లాడి అక్కడున్న పిల్లలందరినీ కూడా, ఎందుకంటే పాత హాస్టల్ అయిపోయింది కాబట్టి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.